హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఈ బ్లౌజ్కి కంప్యూటర్ డిజైన్ చేయించాను. శారీ కాస్ట్ మాత్రము two thousand two hundred rupees అండి. పట్టు శారీస్కి ఎక్కువగా వర్క్ బ్లౌజులు చేయిస్తాను. బ్లౌజ్కి వర్క్ చేయించాలంటే కాస్ట్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. చిన్న చిన్న ఫంక్షన్లకు వెళ్ళటానికైతే కంప్యూటర్ డిజైన్ చేయించుకుంటే సరిపోతుంది. అమౌంట్ కూడా చాలా తక్కువలో అయిపోతుంది. బ్లౌజ్కి అయితే మాత్రము చాలా సింపుల్గా కంప్యూటర్ డిజైన్ చేయించాను. బ్లౌజ్కి కంప్యూటర్ డిజైన్ చేయిస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయ్యిందండి. శారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఇది పట్టు శారీ అండి. పిల్లలిద్దరికీ ఈసారి టీ షర్ట్లు అయితే తీసుకున్నాను. బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా నీట్గా అయితే ఉందండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు నేను చూపించానండి బ్లౌజ్కి కంప్యూటర్ డిజైన్ ఎలా వేయించానో. చూడని వాళ్ళైతే ఆ వీడియోని చూడండి. మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. పూజ కోసము ugadi pachadi చేశాను. ఇంకా పులిహోర, ఇంకా పరమాన్నము, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే పిల్లలు చికెన్ అడిగారండి. ఇంకా అందుకని చెప్పేసి వేడివేడిగా వైట్ రైస్, ఇంకా బిర్యానీ. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి. ఇంకా రైతా, ఆనియన్ స్లైసెస్. నవదీప్ అయితే మాత్రం మటన్ పులుసు అడిగాడు, అందుకని చెప్పి మటన్ పులుసు చేశాను. ఇంకా తనీష్ అయితే మాత్రం మటన్ కర్రీ తినడు, ఇంకా అందుకని చెప్పేసి వాడి కోసం అయితే చికెన్ ఫ్రై చేశాను. ఈ ఐటమ్స్ అన్నీ చేసేసరికి వన్ ఓ క్లాక్ అయిపోయింది టైము. ఇంకా పిల్లలిద్దరూ అయితే తినడం స్టార్ట్ చేశారు. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా two thousand twenty four diary అయితే రాయడం స్టార్ట్ చేశాను. రోజులాగా ఈరోజు కూడా డైరీ రాశాను. ఇంతకుముందు లాంగ్ వీడియోస్లో కూడా చూపించాను కదా మీకు. చూడని వాళ్ళైతే లాంగ్ వీడియోస్ చూడండి. మార్నింగ్ నుంచి ఏమేమి చేశానో అన్ని డైరీలో అయితే రాసుకుంటున్నాను.
వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి.